ఆదోనిలో అక్రమ ఇసుక రవాణా జరుగుతుందని సమాచారం రావడంతో స్థానిక క్రాంతినగర్ లో ఇసుక డ్రైవర్ తో బీజేపీ కర్నూలు జిల్లా అధికార ప్రతినిధి ఆదూరి విజయకృష్ణ నిలదీశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎలాంటి చలాన్, రసీద్, కనీసం ఒక పేపర్ కూడా లేకుండా ఇసుక రవాణా జరుగుతోందని, కూటమి ప్రభుత్వం పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని ఉచిత ఇసుక కార్యక్రమం చేస్తుంటే కొంతమంది దళారీలు మాత్రం యథేచ్ఛగా ప్రకృతి సంపద అయిన ఇసుకను ఇష్టారాజ్యంగా అక్రమ రవాణా చేస్తున్నారని తెలిపారు. ఈ విషయం మీద పూర్తి సమాచారం సేకరించి అక్రమ ఇసుక రవాణాను ఆపేందుకు త్వరలో సబ్ కలెక్టర్ కి ఫిర్యాదు చేయబోతున్నామని తెలియజేసిన బీజేపీ నాయకులు విజయ్.
అన్నా, నా పేరు విజయకృష్ణ, బీజేపీ పార్టీ. యాడికి పోతున్నావు?
ఇక్కడే వస్తాను.
ఇసుక ఎక్కడిది ఇసుక?
అక్కడే.
అక్కడే అంటే ఏం పేరు నీ పేరు?
రాముడు.
రాముడా? ఎవరు చెప్పినారు ఇసుక తీసుకురమ్మని?
ఎవరు వాళ్ళు? ఎవరు?
దా, కిందికి దిగు, ఒక నిమిషం మాట్లాడాలి.
పేపర్ ఏముంది అడుగు, దాని సంబంధించిన పేపర్ ఏముంది అడుగు.
దా. బాగా కిందికి దిగితే మాట్లాడదాం. ఇప్పుడు ఇసుక తెచ్చినావు కదా, ఏమైనా పేపర్ కానీ చీటీ ఏమైనా ఉందా?
ఏమి?
ఏమి ఇయ్యరు. ఎక్కడి నుంచి తెచ్చినావు?
డంపేస్తారు కదా.
డంప్ యాడా?
డంపింగ్ పెట్టే పర్మిషన్ లేదు.
డంపింగ్ పెట్టేకి పర్మిషన్ లేదు కదా అంటున్నాడు.
ఎవరు పెట్టారు డంపింగ్? ఎవరు పెట్టినారు డంపింగ్? ఎవరు పెట్టినారు?
అంటే ఎవరిని అడిగి తెస్తున్నావు ఇది ఇసుక? ఎవరిని అడిగి తెస్తున్నావు?
ఎవరు ఉండరు అక్కడ.
నుంచి అయినా అక్రమంగా తరలిస్తున్నావు అని అడుగుతున్నావు. అంటే ఇష్టం వచ్చినట్టుగా అన్నాను.
నేను సఫర దుర్గప్రసాద్ అందరూ అందుకోసం.
ఓకే ఓకే అన్న, ఓకే thank you. ఇప్పుడు నేను ఏమడుగుతున్నా తెలుసా, నువ్వు డంప్ నుంచి తెచ్చినావు, కంప్లైంట్ రాసి ఎంఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేస్తే అది నిజానిజాలన్నీ బయటకు వస్తాయి.
కాస్త అమ్ముకునే వాళ్ళు అమ్ముతా ఉంటారు డంపేసి.
ఎవరు అమ్ముతున్నారు? అదే ఎవరు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు.
అవును.
ఏమని ఇచ్చినారంటే, ప్రజలెవరు ఇసుక కొనకూడదు, ప్రజలెవరు ఇసుక కొనకూడదు, అందరికీ ఉచితంగా ఇసుకని ఇస్తున్నామని ప్రభుత్వం అనౌన్స్ చేసింది అనమాట.
ఆ.
సరేలేనా దామోదరన్న?
లేదు సార్, మేమైతే అమ్ముకోవడం లేదు. మీరు కావాల్సిందే వచ్చి ఎంక్వైరీ చేయొచ్చు, కంప్లైంట్ కూడా చేయొచ్చు, తప్పు అయితే లేదు.
ఓకే
మీరు అడగడంలో కూడా తప్పు లేదు.
ఓకే ఓకే,
ఏమంటే అమ్ముకునే వాళ్ళు దొరకలేదు, మేము దొరికినాం అంతే.
సరే సరే, మంచిది దామోదరన్న, thank you. ఇప్పుడు నువ్వు ఈయనతో ఎంత వసూలు చేస్తున్నావు
3600 ఇయ్యన్నాను
కదా, ఆయన ఏమో ఫ్రీ అంటున్నాడు కదా.
మరి అక్కడ మిగిలింటే ఎత్తుకొని పో ఉంది అంటే ఎత్తుకొని వచ్చిందాను నేను. మరి 3600 అమ్ముతున్నాం. ఏం కష్టము మరి.
ఏం చేద్దామప్పా? ఏం పేరు నీ పేరు? అనిల్ కుమార్. అన్నకి ఏదో ట్రాక్టర్ డబ్బులు అంతా ఇచ్చి పంపించేసి ఇసుక ఫ్రీ అంట చెప్పినాడు. 3600 ఏమి ఇవ్వద్దు.
1000 1200 ఇచ్చి పంపించేసి.
హలో.
ట్రాక్టర్కి డీజిల్, అన్నకి ఇంత బత్తా ఇచ్చి, ఇంత బత్తా ఇచ్చేస్తే అయిపోయి.
ఫోన్ చేయి, నెంబర్ తీసుకో. అయిపోయా విజయవాడ గారి కాలనీ ఇప్పుడు వస్తుంది.
ఏమప్పా, సరేనా?
సార్ మా
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.